వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Pakistan రాజధాని ఇస్లామాబాద్ మరోసారి రక్తసిక్తమైంది. ఫిబ్రవరి ఆరు అంటే నిన్న ఆ ఘోర ఆత్మాహుత దాడి జరిగింది. దేశ రాజధానిని గడగడ వణికిచ్చింది. ఈ ఘటనపై పూర్తి విశ్లేషణ ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తా. ఇస్లామాబాద్ మసీదులో మారణ హోమం జరిగింది. షెహబాజ్ టౌన్ పరిధిలోని తర్లే ఇమాంబర్గ్ అంటే షియా మసీదు వద్ద శక్తివంతమైన బాంబు పేలుడు సంభవించింది. శుక్రవారం మధ్యాహ్నం ప్రార్థనల సమయంలో భక్తులు అధిక సంఖ్యలో ఉన్నప్పుడు ఆత్మాహుతి బాంబర్ మసీదు లోపలికి ప్రవేశించడానికి ప్రయత్నించాడు. అప్రమత్తమైన భద్రతా సిబ్బంది అతడిని ప్రధాన ద్వారం వద్దే అడ్డుకోవడంతో బాంబర్ అక్కడే తనను తాను పేల్చుకున్నాడు. ఒకవేళ అతడు లోపలికి వెళ్ళి ఉంటే ప్రాణ నష్టం ఊహించని స్థాయిలో ఉండేదని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. ఇక భద్రతా వైఫల్యం కారణంగానే ఇదంతా జరిగిందని, సాధారణంగా పాకిస్తాన్లో పేలుళ్లు సరిహద్దు ప్రాంతాల్లో జరుగుతుంటాయి, కానీ దేశ రాజధాని, అది కూడా అత్యంత భద్రత ఉండే ఇస్లామాబాద్లోనే ఈ స్థాయి దాడి జరగడం అక్కడి భద్రతా సంస్థల వైఫల్యాన్ని ఎత్తిచూపుతోందని, రెండు వేల ఎనిమిది నాటి మ్యారియట్ హోటల్ పేలుడు తర్వాత ఇస్లామాబాద్లో జరిగిందే అతిపెద్ద దాడి. ఇక ఇక్కడ విశేషం ఏంటంటే ఉజ్బెకిస్తాన్ అధ్యక్షుడు షౌకత్ మిర్జోయోవ్ పాకిస్తాన్ పర్యటనలో ఉండగా ఈ దాడి జరిగింది. అంతర్జాతీయ ప్రతినిధులు ఉన్న సమయంలోనే ఇలాంటి విధ్వంసం సృష్టించడం ద్వారా పాకిస్తాన్లో శాంతి భద్రతలు క్షీణించాయని ఉగ్రవాద సంస్థలు ప్రపంచానికి చాటి చెప్పాలనుకున్నట్లు తెలుస్తోంది. ఈ దాడికి ఇస్లామిక్ స్టేట్ బాధ్యత వహించింది. అయితే పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ ఎప్పటిలాగే దీని వెనుక భారత్ మరియు ఆఫ్ఘనిస్తాన్ హస్తం ఉందని ఎటువంటి ఆధారాలు లేకుండా ఆరోపించారు. భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఈ దాడిని తీవ్రంగా ఖండించింది. బాధితులకు సానుభూతి తెలుపుతూనే పాకిస్తాన్ ఆరోపణల్ని కొట్టిపారేసింది. తన స్వయంకృత అపరాధాలు మరియు అంతర్గత సమస్యలను కప్పిపుచ్చుకోవడానికి పాకిస్తాన్ పదే పదే ఇతరులపై నిందలు వేయడం దురదృష్టకరమని భారత్ ఘాటుగా వ్యాఖ్యానించింది. ఏదేమైనా కానీ భారతదేశంలో విధ్వంసం సృష్టించాలి అని ప్రయత్నం చేస్తే ఏది కోరుకుంటే దేవుడు మనకు అదే ఇస్తాడంటారు కదా, వాళ్ళు కోరుకుంటుంది వాళ్ళకే ఇచ్చాడు. ఇక్కడ ప్రసాదంలో విషం కలిపి గుడికి వెళ్ళే వాళ్ళని చంపాలనుకున్నారు. ఆడేం జరిగింది? ఉంటాడు దేవుడు ఖచ్చితంగా, వంద తప్పుల తర్వాత శిక్ష పడుతుంది, అది ఖచ్చితంగా పాకిస్తాన్ అనుభవిస్తుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R group of channels, R Voice, R political, R Samskruthi, ఈ మూడు ఛానల్స్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్స్కి కొండంత బల. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది అనేది కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేయండి. ఆర్థికంగా ఈరోజు మేమున్న పరిస్థితుల్లో మీ చేయూత చాలా చాలా అవసరం. ఆర్థికంగా ఒక్క రూపాయి అయినా సరే ఈ ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే ఓ మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారం ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.